Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో ప్రజెంట్ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో కూడా ఒక గ్రామంలో విచిత్ర సంఘటన జోక్యం చేసుకుంది. ఏంటి ఆ సంఘటన చూస్తే, ఆరుగురు జనాభా ఉండే వాళ్లకు ఒక సర్పంచ్తో పాటు 3 వార్డులు కేటాయించారు. ఏ విధంగా కేటాయించారు అని చెప్పి కూడా అదే గ్రామానికి చెందిన వ్యక్తి కూడా ఇటు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా హైకోర్టు ప్రశ్నించింది, ఎందుకు మీరు 2025 ఓటర్ల జాబితాను పరిగణలోకి తీసుకోకుండా 2011 జనాభా లెక్కల ప్రకారం కూడా ఈ రిజర్వేషన్లు కేటాయించడం సరికాదని చెప్పి కూడా ఇటు హైకోర్టు దీనికి సంబంధించిన విచారణ చేపట్టి ఈ కేసుకు సంబంధించి కూడా డిసెంబర్ 29 కూడా వాయిదా వేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఎక్కడ ఈ Telangana లో ఈ గ్రామం చూస్తే Warangal జిల్లా కేసముద్రం మండలం మహబూబ్పట్నం గ్రామ పంచాయతీ ఇదనమాట. సో దీని గ్రామం ఒకసారి చూసుకుంటే దాదాపు ఈ గ్రామంలో 576 మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఎస్టీలు ఆరుగురే ఉన్నారు. సో ఇక్కడ సర్పంచ్తో పాటు ఇటు 3 వార్డులు కేటాయించారు. సో ఈ విధంగా కేటాయించడం వల్ల అదే గ్రామానికి చెందిన వ్యక్తి కూడా కేసు వేయడం వల్ల ఎందుకు మా గ్రామంలో దాదాపు 250 మంది ఎస్సీలు ఉన్నారు, 300 మంది బీసీలు ఉన్నారు, 20 మంది పైగా ఓసీలు ఉన్నారు. ఇంతమంది ఉన్న తర్వాత మీరు ఎస్టీలకు అంటే ఆరుగురికి ఉన్న జనాభా ఉన్న వాళ్ళకి ఏ విధంగా కేటాయిస్తారని చెప్పి కూడా ఆ వ్యక్తి కేసు వేయడం వల్ల హైకోర్టులో ఆ కేసుకు సంబంధించి కూడా ఇటు విచారణ చేపట్టి డిసెంబర్ 29 దాకా కూడా దీనికి సంబంధించిన కేసును కూడా వాయిదా వేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు 576 మంది ఉన్న వాళ్ళలో ఆరుగురు ఉన్న వాళ్ళకి ఏ విధంగా కేటాయిస్తారని చెప్పి కూడా, ఎందుకంటే దాదాపు 2025 ఓటర్ల జాబితా పరిగణలోకి తీసుకోకుండా 2011ని ఏ విధంగా తీసుకుంటారని చెప్పి కూడా హైకోర్టు వీళ్ళపై తప్పుపట్టింది. అదేవిధంగా ప్రస్తుతం బీసీలకు సంబంధించి Telangana రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి వీళ్ళు ప్రస్తుతం 17 చేశారు. ఇంతకుముందు బీఆర్ఎస్ చూసుకున్న 23% చేసింది, ఇప్పుడు 17 చేయడం వల్ల హైకోర్టులో చాలా వాదనలు వినిపిస్తున్నారు. సో దీనికి సంబంధించి కూడా న్యాయవాదులు ఏం చెప్తున్నారంటే ఇటు శుక్రవారం కూడా దీనికి సంబంధించి మరోసారి పరిశీలిస్తామని చెప్పారు. ఏది పరిశీలించినా పరిశీలించకపోయినా వీళ్ళు మాత్రం ప్రస్తుతం 17% ప్రకారమే ఎన్నికలు వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, మొదటి విడత, రెండో విడత, మూడో విడత కూడా వీళ్ళు చెప్పారు కాబట్టి ఈ ఎన్నికలైతే 42% ప్రకారం రిజర్వేషన్లు సాధ్యం కాదని చెప్పి కూడా ఇటు బీసీలకు 17% ప్రకారం కూడా వెళ్ళేటట్టు చేస్తున్నారు. సో నేను ఒక ప్రధాన పత్రికలు కూడా చూసుకుంటే దాదాపు Telangana లో 31 జిల్లాలు ఉంటే ఒక 8 జిల్లాలకే ఇటు బీసీలకు అత్యధికంగా పెరిగిందని చెప్పి కూడా తప్పుడు రాతలు రాశారు. ఎందుకు ఆ విధంగా రాశారు? మిగతా 23 జిల్లాల్లో మళ్ళీ బీసీల పరిస్థితి ఏంది, మళ్ళీ వాళ్ళకి ఎంత పర్సెంట్ ప్రకారం రిజర్వేషన్ కల్పించారు? మీరు ఏం చెప్పారు? దాంట్లో 8 జిల్లాలకే పెద్ద ఎత్తున బీసీలకు రిజర్వేషన్ పెరిగాయని చెప్పారు. మిగతా 23 జిల్లాలు ఏం పాపం చేసేంతటి కూడా ఎక్కడ రాయలేదు. సో ఎందుకంటే ఈ విధంగా ఒక ప్రధాన పత్రికలు ఈ విధంగా రాస్తే మళ్ళీ సామాన్య పబ్లిక్ ఏ విధంగా ఈ వార్తలు తెలుసుకుంటారు అనేటట్టు కూడా ఇటు Telangana లో పెద్ద ఎత్తున కూడా ఈ పేపర్పై ఇటు చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే దాదాపు 31 జిల్లాలో 8 జిల్లాలే కనపడితే 23 జిల్లాలు ఎక్కడ పోయినాయని చెప్పి కూడా ఇక్కడ Telangana లో ఉండే బీసీలు అయితే ఈ పేపర్పై పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ఈ దీనికి సంబంధించి చూసుకున్న ఈ ఎప్పుడు దీనికి సంబంధించి కూడా ఎప్పుడు కూడా ముందుకు పడేటట్లేదు కేసు. ఎందుకంటే దాదాపు 42% అని చెప్పారు, 50% అని చెప్పారు. కనీసం 42% కాకుండా మళ్ళీ ఇంతకుముందు బీఆర్ఎస్ ఇచ్చినటువంటి 23% ప్రకారం కాకుండా దాదాపు ఇంకా 17% అంటే 5% తగ్గించి ఇటు బీసీలకు టికెట్లు ఇవ్వడంపై కూడా ఇటు Telangana లో బీసీలు అయితే పెద్ద ఎత్తున వాదనలు వినిపిస్తున్నారు. అదేవిధంగా ఇటు గవర్నమెంట్ పై కూడా పెద్ద ఎత్తున అదే పార్టీకి చెందిన తీన్మార్ మల్లన్న కూడా సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే రేవంత్ రెడ్డి మీరు మీ సీఎం పోస్టుకు రాజీనామా చేయండి, అప్పుడే ఎన్నికలకు రాండి అంతటి కూడా అదే పార్టీకి చెందిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. అదేవిధంగా ఇటు బీసీలు కూడా ఇటు హరికృష్ణ కానీ, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, అదేవిధంగా హైకోర్టు ఇంతకుముందు జస్టిస్ ఈశ్వరయ్య కానీ కూడా ఇటు ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోశారు. ఎందుకు బీసీలకు ఈ విధంగా మీరు అన్యాయం చేస్తారు? మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలో భాగంగా దాదాపు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు తీరా చూస్తే 17%కే రిజర్వేషన్ అమలు చేసి బీసీలను పెద్ద ఎత్తున మీరు మోసం చేసే అవకాశం ఉందని అయితే ప్రస్తుతానికి అయితే Telangana లో ఈ బీసీ రిజర్వేషన్లపై పెద్ద ఎత్తున దుమారం లేపుతుందని చెప్పొచ్చు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేద్దాం. Thanks for watching Telugu update channel.